హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో విద్యకు సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర జాబ్స్ నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ చూస్తే 16వ వసంతంలోకి విద్యా చట్టం. మరి ఈరోజు అంటే 2009 విద్యా చట్టం ప్రకారం 2010 ఏప్రిల్ 1 నుంచి అమలైన విద్యా చట్టం మరి 2025 ఏప్రిల్ 1 ప్రకారం 16వ వసంతంలోకి విద్యా చట్టం వచ్చిందని ఇందుకు సంబంధించిన ఆర్టికల్ చూస్తే 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించడం కోసం భారత పార్లమెంటు 2009 ఆగస్టు 4న ఆమోదం పొంది ఆగస్టు 26 నాడు రాష్ట్రపతి ఆమోదం పొందింది. 2010 ఏప్రిల్ 1 నుంచి విద్యా చట్టం అమలులోకి వచ్చింది. ఆర్టికల్ 21లో ఇది పొందుపరిచారు. విద్యను ప్రాథమిక హక్కుగా అందించే 130 దేశాల సరసన మన దేశం చేరింది. 7 అధ్యాయాలు, 38 సెక్షన్లు, ఒక అనుబంధ సెక్షన్ పొందుపరిచారు. బడుల మంజూరు, విద్యా పనిదినాలు, ఉపాధ్యాయ విధులు, ప్రైవేట్ పాఠశాలలో పేద విద్యార్థులకు సీట్లు తదితర అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. మరి చట్టం అమల్లోకి వచ్చి 16 సంవత్సరాలు అవుతున్నప్పుడు నేడు కూడా పూర్తిస్థాయి చట్టం అమలు కాదని, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలు మంజూరు చేయాలని చట్టంలో ఉంటే మరి దేశవ్యాప్తంగా కూడా హేతుబద్ధీకరణ పేరుతో బడులు మూయడం సరికాదని, మరి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా టెట్ పరీక్ష నిర్వహించాలని చట్టంలో పేర్కొంటే మరి గతంలో మనం చూసాం 7 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు ఒకసారి టెట్ నిర్వహించడం. మరి ఈ మధ్య చట్టం ప్రకారం ప్రతి ఏడాది 2 సార్లు టెట్ నిర్వహిస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం మంచి పరిణామం. అలాగే ఉపాధ్యాయ ఖాళీని భర్తీ చేయాలని చట్టంలో ఉంటే 10 సంవత్సరాలకు 1-2 సార్లు నోటిఫికేషన్ జారీ చేస్తున్నారు. వాస్తవానికి మరి విద్యా చట్టం ప్రకారం ఉన్న ఖాళీలో 10% మించకుండా ఖాళీ భర్తీ చేయాలని ఉంటే ఇక్కడ మాత్రం మరి 10 సంవత్సరాలకు ఒకసారి డిఎస్సి వేయడం ఇట్లా నిరుద్యోగులకు కూడా, ఇటు నిరుద్యోగులకు అటు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కూడా మరి లాస్ అని చెప్పవచ్చు. దీని ప్రకారం ఖచ్చితంగా మన రాష్ట్రంలో కొత్త కొత్త ప్రభుత్వం రాగానే 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేశారు. అలాగే మరిన్ని డిఎస్సీ ద్వారా క్రమం తప్పకుండా టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. ఇప్పటికైనా విద్యా చట్టం సక్రమంగా అమలు చేయాలి. అలాగే టీచర్లు బడులో బోధనకు మాత్రం వినియోగించుకోవాలి. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు పెంచాలి. ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఇది కేవలం మరి ప్రభుత్వం మీద నిబంధన కాకుండా ఖచ్చితంగా ప్రతి ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు అయితే పనిచేస్తున్నారు ఖచ్చితంగా మరి ఏమైనా 10 రోజులు నామమాత్రంగా బడిబాట కార్యక్రమం చేయకుండా పూర్తి స్థాయిలో మరి ఆ గ్రామంలో ఉన్న విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి మరి ప్రభుత్వ పాఠశాల నమ్మకం కల్పించడానికి ఖచ్చితంగా అందులో చదువుకునే విద్యార్థులపైన విద్యా ప్రభావం ఎలా చూపిస్తున్నాము, మన విద్య ఎలా అందజేస్తున్నాము, దాని ప్రకారం ఆధారపడి మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ పంపిస్తారు. కాబట్టి మరి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు చిత్తశుద్ధితో పనిచేసి ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం విద్యార్థుల సంఖ్య పెంచితే ఆటోమేటిక్గా రాబోయే రోజులు విద్యార్థులు కావచ్చు అటు నిరుద్యోగులు కావచ్చు లాభం జరిగే అవకాశం ఉంటుంది. డిఎస్సీలో కూడా ప్రభుత్వం క్రమం తప్పకుండా పోస్టులు ఖచ్చితంగా విద్యార్థుల ప్రవేశాలు వేసి ఆటోమేటిక్గా డిఎస్సీ అనేది మరి గతంలో ఎలా అయితే ఉండేవో అలాగనే ప్రతి 2 సంవత్సరాలకు ఒక సంవత్సరం, 3 సంవత్సరాలకు డిఎస్సీ ఉంటుంది. కాబట్టి మరి ఈ దిశగా అందరూ కృషి చేయాలని మనం కోరుతున్నాం. అలాగే మరి కేంద్రీయ విద్యా సంస్థ ఏర్పాటు చేయాలి. మరి తెలంగాణ రాష్ట్రంలో అంటే కొత్త జిల్లాల ప్రకారం మరి ఇక్కడ కూడా డైట్ కళాశాలలు కేంద్రీయ విద్యా సంస్థ నవోదయ లేవు కాబట్టి ఖచ్చితంగా ఉమ్మడి జిల్లాలు ఏ విధంగా ఉన్నాయో కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదం ఉంది కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో డైట్ కళాశాలలు, అలాగే మరి బీఎడ్ కళాశాల కావచ్చు, కేంద్రీయ విద్యా సంస్థలు, మరి నవోదయాలు ఇవన్నీ మంజూరు చేస్తే అటు నిరుద్యోగ లాభం జరుగుతుంది, ఇటు టీచర్లకు కూడా లాభం జరిగే అవకాశం ఉంటుంది. విద్యాపరంగా కూడా రాష్ట్రం ముందంజలో వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రభుత్వం ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేసి ఖచ్చితంగా ఈ కేంద్రీయ విద్యా సంస్థాన్ని సాధించాల్సింది మనం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మరి స్టూడెంట్ టీచర్లు పెరిగారు, బాలికల అడ్మిషన్లు ఎక్కువైనాయి, 3 ఏళ్లలో విద్యాశాఖ వెల్లడి. ఇక్కడ టీచర్లకు సంబంధించి కావచ్చు, మరి టీచర్ పోస్ట్ సంబంధించి కావచ్చు. ఒకసారి మా ఆర్టికల్ కూడా అయితే చూస్తే వెలుగులో నిన్న చూస్తే మరి రాష్ట్రంలోని బడులో చేరుతున్న పిల్లల సంఖ్య, దానికి అనుగుణంగా టీచర్ల సంఖ్య పెరిగింది. ఆ సంఖ్యాపరంగా చూస్తే స్కూళ్ళలో అమ్మాయిల అడ్మిషన్ సంఖ్య ఎక్కువైంది. 3 ఏళ్లలో సర్కారు బడి ఒకటి తగ్గితే ప్రైవేట్ స్కూల్ మాత్రం భారీగా పెరిగాయని ఇవ్వడం జరిగింది. తాజాగా విద్యాశాఖ అసెంబ్లీకి ఇచ్చిన లెక్కల ఈ విషయం తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 41,354 స్కూళ్ళు ఉండగా వాటిలో 61 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. వీరిలో 25 లక్షల మంది సర్కార్ విద్యా సంస్థలు, మరి 30 లక్షల మంది ప్రైవేట్ స్కూళ్ళు. అంటే ఇక్కడ మనం గమనిస్తే ప్రైవేటు స్కూళ్ళు తక్కువ ఉన్నప్పటికీ విద్యార్థులు ఎక్కువ ఉన్నారు. మరి గవర్నమెంట్ స్కూల్ సంబంధించి ఎక్కువ ఉన్నప్పటికీ విద్యార్థులు తక్కువ ఉన్నారు. మరి ఇందుకు సంబంధించిన కారణాలు కూడా అందరూ తెలిసే మనకు 30 లక్షల మంది ప్రైవేట్ స్కూల్ చదువుతున్నారు. అలాగే మన 3 ఏళ్ళలో టీచర్ సంఖ్య భారీగా పెరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్కార్ ప్రైవేట్ మేనేజ్మెంట్లో కలిసి 2022-23 విద్యా సంవత్సరంలో 2,81,935 మంది టీచర్లుగా ఉండగా మరి 2023-24 వీరి సంఖ్య 3,16,571కి పెరిగింది. 24-25 విద్యా సంవత్సరం టీచర్ల సంఖ్య 3,33,269 పెరిగింది. ఈ లెక్కన 3 ఏళ్లలో ఏకంగా 51,000 మంది కొత్త టీచర్లు వచ్చారు. మరి కాగా 2 ఏళ్లలో సర్కారు స్కూళ్ళు, గురుకులాలు, కేజీబీలో కొత్తగా చాలామంది టీచర్లు సర్కారు నియమించిన విషయం తెలిసింది. మరి ఇక్కడ ఓవరాల్గా ప్రభుత్వ పాఠశాల మాత్రం 1,20,000 మంది టీచర్లు మరి ఉన్నారు. అలాగే గురుకులాలకు సంబంధించి కావచ్చు, కేజీబీ అన్ని కలిపి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అంటే ఇక్కడ మనకు 2014 తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పటికే 3 సార్లు గురుకుల నోటిఫికేషన్ వచ్చింది. ఒకసారి 12,000 పోస్టులు, ఒకసారి 9,000, ఒకసారి 3,000 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఇప్పుడు కూడా చూస్తే ఒకసారి డిఎస్ సంబంధించి ఒకసారి 8,792, ఒకసారి 11,000 పోస్టులు. మరి కేజీబీ అంటే ఇది పూర్తి స్థాయిలో కాకుండా మరి అవుట్సోర్సింగ్ సంబంధించి తీసుకుంటారు కాబట్టి అన్ని ఏకంగా మొత్తం కల్పించారు. ఇంకా స్కూళ్ళు కూడా పెరిగాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏటా రాష్ట్రంలో స్టూడెంట్ల సంఖ్యతో పాటు స్కూళ్ళ సంఖ్య పెరుగుతుంది. 2022-23లో 40,656 స్కూళ్ళు, 2023-24లో 40,970 బళ్ళు ఉండగా 24-25 సంఖ్య 41,000కు చేరిందన్నట్టు ఇవ్వడం జరిగింది. మరి 3 ఏళ్లలో ప్రైమరీ లెవెల్లో కేవలం 17 స్కూళ్ళు పెరగా హై స్కూల్ 265 పెరిగాయి. మరోపక్క సర్కార్ స్కూలు 41 తగ్గగా ప్రైవేట్ స్కూల్ మాత్రం ఏకంగా 739 పెరిగాయి. ఇక్కడ మనం వ్యత్యాసం గమనిస్తే మరి చాలామంది ప్రతిసారి కూడా టీచర్ల ఎదురు బద్దీకరణ గురించి మాట్లాడుతున్నారు తప్ప ఖచ్చితంగా మరి గ్రామీణ ప్రాంతాలు ఇప్పుడు కొన్ని కొన్ని ఊర్లలో పాఠశాల లేనట్టు ఉంది ఖచ్చితంగా. మరి అలాగే ఎక్కడైతే ప్రైమరీ స్కూల్ ఉన్నాయో వాటిని కూడా అప్గ్రేడ్ చేసి యూపీఎస్గా చేస్తే ఖచ్చితంగా ఉపాధ్యాయ పోస్ట్తో పాటు విద్యార్థులకు లాభం జరుగుతుంది. కొన్ని స్కూళ్ళలో స్ట్రెంత్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి మారుమూల ప్రాంతాల యూపీఎస్ చేస్తే మరి దూరంగా వెళ్ళడానికి వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ గ్రామంలోనే యూపీఎస్ లెవెల్లో అప్గ్రేడ్ చేస్తే వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి అలాగే మారుమూల ప్రాంతాల్లో కొన్ని పాఠశాలలు ఇప్పుడు కూడా పెద్ద పెద్ద గ్రామాల్లో మరికొన్ని కూడా పాఠశాలలు మంజూరు చేస్తే మరి ప్రభుత్వ విద్యపైన నమ్మకం కూడా ఏర్పడుతుంది కాబట్టి మరి ఈ దిశ కూడా అధికారులు కూడా ప్రభుత్వంగా ఆలోచిస్తే బాగుంటుంది. అలాగే మరి 22-23 విద్యా సంవత్సరంలో 27,085 20 ఒకసారి మనం చూస్తే ఇక్కడ మరోవైపు గత 3 ఏళ్ళలో అడ్మిషన్లు అమ్మాయిల సంఖ్య పెరుగుతుంది. 22-23 విద్యా సంవత్సరంలో మరి 20,85,781 మంది బాలికల స్కూల్లో చేరగా 24-25 సంఖ్య మరి 29,23,939 చేరింది. అలాగే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 22-23 విద్యా సంవత్సరంలో మరి 19,99,876 మంది అమ్మాయిలు ఉండగా 24-25లో సంఖ్య మరి 14 లక్షలకు తగ్గిందన్నట్టు పెరిగిందన్నట్టు ఇక్కడ వివరం జరిగింది. అయితే అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిల సంఖ్య తక్కువనే ఉంది. గతంతో పోలిస్తే మాత్రం బాలికల సంఖ్య పెరిగింది. ఇప్పటికే డిగ్రీ అడ్మిషన్లు సగానికి పైగా అమ్మాయిలు, పీజీలు ఏకంగా ఓవరాల్గా మ్యాటర్ ఇవ్వడం జరిగింది. అంటే అమ్మాయిల అబ్బాయిలకు సంబంధించి అడ్మిషన్ సంబంధించి మరి 3 ఏళ్లలో క్లాసుల వారీగా బాలికల అడ్మిషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. 3 ఏళ్ళ అడ్మిషన్ల వివరాలు మరి 24-25 సంవత్సరంలో అమ్మాయిలు 29 లక్షలు, అబ్బాయిలు 32 లక్షల మంది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే ఇక్కడ మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మరి 41,354 స్కూళ్ళు ఉంటే 62 లక్షల అడ్మిషన్ అంటే విద్యార్థులు చదువుతున్నట్టు ఇక్కడ జరిగింది. ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో కూడా మనకు టీచర్ పోస్ట్ సంఖ్య కావచ్చు, మరి ప్రభుత్వ పాఠశాలలు అడ్మిషన్ కూడా పెరగాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో డిఎస్సి కూడా మనం చాలా మంది అభ్యర్థులు అందరూ ఒకటే అడుగుతున్నారు, ఖచ్చితంగా టెట్ ఎప్పుడు వస్తుంది, డిఎస్సి ఎప్పుడు వస్తుందని. మనకి ఆల్రెడీ బడ్జెట్ సమస్యలు ముగిస్తాయి. మరి ఈ ఏప్రిల్ నెలలో ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఈ రోజు 1వ తారీఖు కాబట్టి మరి ఈ వారం 10 రోజుల లోపే ఖచ్చితంగా అంటే ఏప్రిల్ 10 లోపు ఈ ఎస్సీ వర్గీకరణ సంబంధించి గెజిట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి, అలాగే మరి బీసీ వర్గీకరణపై కూడా మరి కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం చర్చించే అవకాశం ఉంది కాబట్టి, ఒకవేళ బీసీ వర్గీకరణ అంటే బీసీ రిజర్వేషన్ సంబంధించి పెండింగ్లో ఉండే అవకాశం ఉంది కాబట్టి మరి ఎస్సీ వర్గీకరణ అనేది కంప్లీట్ కాబోతుంది ఈ నెలలో కాబట్టి మనకు ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ పైన ప్రభుత్వం కూడా అన్ని నోటిఫికేషన్లకు అంటే ఇంతవరకు నోటిఫికేషన్ ఎక్కడ కూడా అఫీషియల్గా డిక్లేర్ చేయలేదు. అందుకే అంగన్వాడీ పోస్ట్ కూడా మరి పెండింగ్ పడిన విషయం తెలిసిందే. మరి ప్రభుత్వం ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాతనే నోటిఫికేషన్ పైన ఆమోదం ఇచ్చే అవకాశం ఉంది. మరి టెట్ సంబంధించి మాత్రం మనకి ఏప్రిల్ ఒకవేళ డిఎస్సి షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరిలో ఉంటే ఏప్రిల్లో టెట్ వేసేవారు. మరి ఇప్పుడు డిఎస్సి కూడా అయిపోయింది కాబట్టి మరి టెట్ షెడ్యూల్ ప్రకారం వేస్తారా లేదంటే మరి టెట్ కూడా ఆపి డిఎస్సితో పాటు టెట్ సంబంధించి కూడా మరి డిఎస్సి ఒకవేళ ప్రభుత్వం వచ్చే నెలలో నిర్ణయం తీసుకుంటే అప్పటి వరకు విద్యాశాఖ అధికారులు వెయిట్ చేస్తారని మనకు రాబోయే రోజు తెలుస్తుంది. మనం ఈ నెలలోనే ఖచ్చితంగా విద్యాశాఖ అధికారుల దృష్టికి ఈ విషయాన్ని అనేది కూడా తీసుకురావడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.